హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే పిప్పి పన్ను వచ్చినట్లయితే ఎటువంటి మెడిసిన్ తీసుకోవాలి, అది రావడానికి కారణాలు ఏంటో సింపుల్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, పిప్పి పన్ను రావడానికి కారణాలు వచ్చేసి అసలు మన టీత్ నిర్మాణం ఎలా ఉంటుందంటే మన టీత్లో 3 పార్ట్స్ ఉంటాయి. ఫస్ట్ మన బయటికి కనిపించే వైట్ అనేది ఎనామిల్, దాని లోపల డెంటిల్ అని ఉంటుంది, లోపల నర్వ్స్ రూట్స్ అనేటివి ఉంటాయి. ఓకే, ఈ క్యావిటీ రావడానికి కారణం వచ్చేసి ఫుడ్, అంటే కూల్ డ్రింక్స్ కావచ్చు, స్వీట్స్ కావచ్చు, బ్రషింగ్ కరెక్ట్గా చేయకపోవడం, చాలా కారణాలు ఉంటాయి. ఓకే, ఈ పిప్పి పన్ను ఏర్పడడానికి వచ్చేసి ఈ ఎనామిల్ అనేది, అంటే స్ట్రాంగ్గా ఉండే వైట్గా కనిపించే ఎనామిల్ అనేది విరిగిపోవడం, అరిగిపోవడం, అంటే ఏజ్డ్ వల్ల అరిగిపోవడం, ఏదైనా యాక్సిడెంట్స్ వల్ల విరిగిపోవడం వంటివి జరుగుతుంటుంది. తర్వాత దాని లోపల ఉండే డెంటిల్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. ఈ డెంటిల్ వరకు వెళ్ళినట్లయితే ఈ సెన్సిటివిటీ రావడం జరుగుతుంది. ఓకే, ఈ డెంటిల్ కూడా వెళ్ళిపోయినట్లయితే రూట్స్ వరకు, మనం తిన్న ఆహారం రూట్స్ వరకు వెళ్ళి అందులో కుళ్ళిపోవడం, అంటే ఇన్ఫెక్షన్స్ గురై, ఇన్ఫ్లమేషన్ గురై ఈ పిప్పి పన్ను ఏర్పడడం, వాపు వంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఇటువంటి సిచ్యువేషన్స్లో ఎటువంటి మెడిసిన్, అంటే ఒక 25 years above 20 అడల్ట్స్కు ఎటువంటి మెడిసిన్ యూజ్ చేయాలో సింపుల్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, డిస్క్లైమర్ ఏంటంటే these information only for educational purpose, అంటే మెడిసిన్ పైన అవగాహన కొరకే చెప్పడం జరిగింది. డైరెక్ట్గా మాత్రం యూజ్ చేయకండి. మరియు ప్రెగ్నెన్సీ వారు, బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేవారు, పిల్లలు మాత్రం, మరియు ఇతర కాంప్లికేషన్స్ అంటే BP, kidney problems, heart problems ఉన్నవారు మాత్రం కంపల్సరీ డాక్టర్ సలహా మేరకే ఉపయోగించండి. ఓకే ఫ్రెండ్స్, ఒక 20 years above వారికి పిప్పి పన్ను వాపు వచ్చినట్లయితే యాంటీబయాటిక్గా clavam అనేది తీసుకోవచ్చు. ఇందులో అమాక్సిసిలిన్, పొటాషియం క్లావనేట్ అనేది ఉంటుంది. ఇది మంచి యాంటీ బ్యాక్టీరియల్గా ఉపయోగపడుతుంది. అంటే ఆ పిప్పి పన్నులో ఉన్న బ్యాక్టీరియాని చంపడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఓకే, యాంటీ బ్యాక్టీరియల్ దీంతో పాటుగా మెట్రోనిండజోల్, అంటే మెట్రోనిండజోల్ ఇది కూడా యాంటీబయాటిక్. డబుల్ యాంటీబయాటిక్ యూజ్ చేసినట్లయితే తొందరగా ఆ ఇన్ఫెక్షన్ అనేది తగ్గుతుంది. ఎందుకంటే పంటి నొప్పి అనేది చాలా తీవ్రంగా ఉంటుంది కనుక డబుల్ యాంటీబయాటిక్ యూజ్ చేయాల్సి ఉంటుంది కొందరిలో. ఓకే, వీటితో పాటుగా పెయిన్ కిల్లర్ వచ్చేసి కెటరాల్. ఈ కెటరాల్ ఉపయోగించడం వల్ల ఈ పంటి నొప్పి అనేది తొందరగా కవర్ అవుతుంది. ఓకే, ఈ యాంటీబయాటిక్ ఇది పెయిన్ కిల్లర్గా ఉపయోగపడుతుంది. దీంతో పాటుగా ఒక ప్యాంటాప్రోజల్ కూడా తీసుకున్నట్లయితే స్టమక్లో అల్సర్ ప్రాబ్లమ్స్ యాంటాసిడ్గా ఉపయోగపడుతుంది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలంటే ఈ clavam అనేది అమాక్సిలిన్ పొటాషియం కాంబినేషన్ అనేది మార్నింగ్ మరియు ఈవినింగ్ అడాల్ట్స్ మాత్రమే ఫుడ్ తీసుకున్న తర్వాత మార్నింగ్ మరియు ఈవినింగ్ 2 టైమ్స్ వరకు తీసుకోవచ్చు. ఇది ఏంటంటే OROCV 625, ఇది doctors Reddy's company, best company, 200 rupees వరకు ఉంటుంది 10 టాబ్లెట్స్ కాస్ట్ వచ్చేసి. నెక్స్ట్ ఈ మెట్రోనిండజోల్, ఇది కూడా రేట్ తక్కువనే ఉంటుంది. ఇది 20 rupees for 20 tablets ఉంటుంది. దీంతో పాటుగా కెటరాల్, ఇది కూడా రెడ్డిస్ కంపెనీ వారిదే, ఈచ్ ట్యాబ్లెట్ 10 రూపీస్ వరకు వస్తుంది. దీంతో పాటుగా ప్యాంటాప్రజోల్ తీసుకోవాలి. దీన్ని బిఫోర్ ఫాస్టింగ్ అంటే పరిగడుపున తీసుకున్నట్లయితే అల్సర్ ప్రాబ్లమ్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఉండవు. ఓకే ఫ్రెండ్స్, ఇది ఏ విధంగా తీసుకోవాలి అంటే ప్రెగ్నెన్సీ లేడీస్ మాత్రం, బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేవారు, పిల్లలు మాత్రం కంపల్సరీ డాక్టర్ సలహా మేరకు ఉపయోగించగలరు. వీటితో పాటుగా సెన్సిటివిటీ ఉన్నట్లయితే పేస్ట్ అంటే సెన్సోడైన్ కావచ్చు, దానికి సంబంధించిన పేస్ట్ కూడా యూజ్ చేయవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ అనేది నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.